నేను మీ స్మార్ట్ సుధాకర్ని, HVS9 channel నుండి. ఈరోజు మనము వజ్రాల వేటగాళ్ళ కోసం వచ్చాము. వజ్రాలు ఎక్కడ జొన్నగిరి, పగిడిరాయి, తుగ్గలి ఏరియాల్లోన తొలకరి చినుకులు పడ్డప్పుడు వజ్రాలు ఇక్కడ దొరుకుతాయి. అక్కడ ఏరియాకి వచ్చాం మనము. ఈ ఏరియాకి మీకు ఈ వజ్రాలు ఎలా వేరుతారో, ఎలా ఉంటాయి, ఎట్లా పుడతాయి అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నా వెనక చెట్టు కింద ఎంతమంది కూర్చున్నారో వజ్రాలు ఏరడానికి. దాదాపుగా నిన్ననే చాలామంది ఉన్నారంట, ఈరోజు కొద్దిగా తగ్గినట్టున్నారు. ఓకే, ఉన్నంతమందిని మీకు చూపిస్తాను. అటు చూస్తున్నారు కదా, నా వెనక చెట్టు కింద కూర్చున్నారు. ఇక వజ్రాలు ఏరే వాళ్ళు మాత్రం ఉంటారు. సో ఈ వీడియోలోకి పోయే ముందు మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, okay. వజ్రాల అన్వేషణ. ఎలాంటి వారికైనా వజ్రం అంటే ప్రేమ అనేది లేకుండా పోతుందా? ఇక్కడ కొంతమంది ఉన్నారు మనోళ్ళు, కనుక్కుందాం. ఆ? యా ఊరు?
దాంట్లో సెల్లులో పెట్టనా? సెల్లులో పెట్టనా?
ఆ, ఆ.
అంత తలకాయ అయిపోయింది.
ఏం, ఎందుకు తలకాయ నొప్పి?
లేదే, ఈ సెల్లులలో పెట్టి ఇట్లా అయిపోయి జనాలకు ఇట్లా ఇచ్చిర్రు. లేకుంటే ఏం లేదే.
యా ఊరు, యా ఊరు?
యా ఊరన్నా కానీ అన్న, ఏదో మంది, కోట్ల మంది.
ఆ?
జనం ఎంతమంది ఉర్రు అనుకున్నావు? ఓ కోటి మంది దాకా ఉంటారు.
ఎక్కడ? ముంగటకా?
వచ్చిన వాళ్ళు ఎవరో దొరికింది ఏం లేదు, పెట్టింది ఏం లేదు.
దొరికిందా నీకు ఒకసారి? ఎన్ని సంవత్సరాలు నువ్వు రాబట్టి?
నేను పోయిన సంవత్సరం వచ్చిన, ఇప్పుడు వచ్చిన.
పోయిన సంవత్సరం ఇప్పుడు వచ్చినావు.
ఆశ తప్ప ఏరేది ఏం లేదు.
ఏమన్నా దొరికినా?
ఇదే.
లేదా? యా ఊరు పెద్ద మనిషి?
ఎవరు చెప్పాను, నేను ఒక ఊరు ఉంటున్నా.
ఆ? జొన్నగిరా? నీ భాష జొన్నగిరి మాదిరి లేదులే. దొరుకుతున్నాయా? ఆ, ఏమైనా రాళ్ళ చిన్నవి ఏమైనా ఒకటైనా దొరికిందా? చూద్దాం ఒకసారి. లేదా? ఆహా.
అవి సూది ముక్కు రాళ్ళు పనికిరావు.
ఏమో, మా నమ్మకం మీద ఇవి దొరికినా ఓకే పెట్టుకునేవాళ్ళు.
ఏ, సూది ముక్కు రాళ్ళు సేమ్ వజ్రం ఉన్నట్లే ఉన్నాయి ఇవి కూడా.
ఏ.
ఇప్పుడు దొరికినాయి ఇవి. ఇలా ఉంటాయి, చూస్తున్నారుగా వజ్రాలు ఇలా ఉంటాయి. ఇలా ఉంటాయంటే సేమ్ ఇలాగే ఉంటాయి. ఇవి నిపుణులతోకి వెళ్ళిన తర్వాత ఇది వజ్రంలో ఇది దీంట్లో ప్రాణం ఉందా లేదా అన్నది తెలిసిపోతుంది. ఇదిగోండి బ్రదర్. ఓకే ఓకే, మీ అదృష్టం బ్రదర్, మీకు దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అగా ఆయన అప్పుడే చెప్పా, ఆయనకు అనుభవం ఉంది కాబట్టి వజ్రం కాదు అని చెప్పి ఆయన. हीरे ढूंढ रहा है, यहाँ पे मिलता? हाँ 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 हाँ, मिल रहे मिल रहे, हर साल में इधर। Okay okay.
हीरा है? हीरा नहीं।
सेम ऐसा ही मिलता इधर। చూస్తున్నారుగా, ఎవరు అదృష్టాలను వాళ్ళు పరీక్షించుకుంటున్నారు. ఆ? ఇక్కడికి వచ్చే వాళ్ళంతా దాదాపు వెస్ట్ గోదావరి, గుంటూరు తదితర జిల్లాల నుండి వస్తారు. ఇక్కడ స్థావరాలుగా ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ ఒకవేళ దూరం నుండి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటారు అనమాట. దూరం నుండి వచ్చి ఇక్కడ భోజనాలన్నీ బస్ షెల్టర్లో ఉంటారు. ఏమైనా దొరికినాయా? ఆ? యా ఊరు నుండి వచ్చినారు అన్న? తాడిపత్రి నుండి వచ్చినారా? ఎన్ని రోజులు వచ్చి?
వచ్చినాం అంతే.
ఇప్పుడు వచ్చినారా? ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ? పోతున్నారా? భోజనాలు అవి? రాత్రికి ఈడే పనుకుంటారేం కదా. ఏమన్నా దొరికినాయా? చూద్దాం చూద్దాం.
రాయి కూడా దొరకలే. పద్దెనిమిది వేసినావా?
అన్ని ఎండు పెట్టుకున్నాం సార్. ఏంటో ఏం దొరకలేదు సార్.
అట్లని కాదు, పోలీసులు వస్తున్నారా?
పోలీసులు వస్తారు, ఎవరు దొరికితే అంత చేనుల్లో పోండి అంటున్నారు. జొన్న చేనులు అంతా వెంపలాడుతున్నారు.
ఆహాహాహా. అంటే ఎవరు ఇక్కడ
ఇత్తనం వేసినారా? ఇత్తనం వేసేటోళ్ళు వాళ్ళే వాళ్ళే చెప్తున్నారు.
ఏమని?
ఇట్లా ఈ చేనులలో ఇత్తనం వేసినాము.
వాళ్ళు పొలాల మీద దొక్కుతారు.
తొక్కుతున్నారని.
ఇక్కడ షెల్టర్ తీసుకుంటుంటారు. అన్న, యా ఊరు నుండి వచ్చినారన్న మీరు?
మేము నెల్లూరు అయ్యా.
నెల్లూరా? అంటే ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడనే? ఎన్ని రోజులు వచ్చి? 3 రోజులు ఆయన.
దొరికిన వాళ్ళప్పుడు వీడియో తీసుకోవాలి మీరు.
ఏమన్నా దొరికింటే ఒక రాయన్న ఉంటే తీసుకుందామని.
ఏమి లేదు, ఒక్కటి కూడా లేదు. అసలు ఏమి లేదన్న, ఎందుకు ఈ పొదుగు రాళ్ళు వాళ్ళ కూడా ఉండవు.
ఆహాహా.
తీయటం పెద్ద సమస్య కాదు. నీ మీడియా నీకు కావాలి, కరెక్ట్ నీ న్యూస్ కావాలి కాదని అందువల్ల ఇక్కడ విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైతే వాట్సాప్ నెట్లో పెడుతున్నారో జనానికి మైండ్ పోయి పిచ్చోళ్ళు.
కరెక్ట్ కరెక్ట్లే. అదే అంతమంది వస్తున్నారు ఊరిని ఎక్కడెక్కడ.
అంటే మీ మీడియాలో వాట్సాప్ పైపెచ్చు ఈ రాళ్ళు కొనేవాళ్ళు ఒకటి, ఈ రాళ్ళు కొనేవాళ్ళు ఏమో అదే పెడుతున్నారు, అది ఎలా ఆడ దొరికింది ఆడ దొరికింది అని.
ఆ? ఆ, ఆ. రాళ్ళు కొనేవాళ్ళు వాళ్ళు ఈడే టెస్టింగ్ చేస్తారంటే నిజమేనా?
ఇవన్నీ మనకు తెలియదు.
ఆ?
ఏనుగులే సార్.
ఏం పర్లేదు, ఏం పర్లేదులే. ఎక్కడి నుండి వచ్చారన్నా? ఆ? బనగానపల్లె. ఎన్ని రోజులే రాబట్టి?
నిన్ననే.
నిన్ననే. అంటే నైట్ ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడే.
ఇక్కడ
టౌన్ అన్ని ఆంజనేయ స్వామి గుడి.
ఆంజనేయ స్వామి గుడి. అచ్చా, భోజనాలు పర్లేదా?
హోటల్.
హోటలేనా? ఓకే. ఏమన్నా చిన్నది ఏమన్నా రాయన్నా ఉందా చూద్దాం.
ఏం దొరకలేదు సార్.
ఆ,
పోలీసులు వచ్చింటే ఇది వచ్చి మనకు ఎండ పడినారు.
ఓకే ఓకే. అవునవునవును.
మన ఎవరయ్యా?
ఏమంది ఇక్కడే లోకల్.
పైన మస్తుగా లోపల
ఎక్కడ? లోపలికా?
అయ్యా ఇలా.
మేము అక్కడికి వెళ్ళే టైంకి పోలీస్ వాళ్ళు వచ్చారు. కొంతమందిని అక్కడ నుండి వెళ్ళగొట్టారు. అటు నుండి వచ్చేసి మరి భోజనం టైము దాదాపు 11:30 12 అయింది. ఎండ ఫుల్ ఉంది. చాలామంది చెట్ల కిందే ఆ వజ్రాల అన్వేషణ మానేసి చెట్ల కిందే తెచ్చుకున్న క్యారియర్లో తెచ్చుకున్న భోజనాలు తినుకుంటూ కూర్చున్నారు.
ఎలా ఉన్నారో చూడండి.
సో మేము కొద్దిగా తొందరగా పోయింటే ఇంకా చాలామంది కనిపించేవాళ్ళు.
ఇక్కడికి ఇప్పటికి కూడా దాదాపు ఒక 2000 మంది, 3000 మంది ఉంటారు.
కొద్దిగా లేట్ అయి వెళ్ళాం మేము అక్కడికి అంత దూరము. అయినా చాలామంది గుట్టలు పడితే కొండల్లోకి లోపల లోపల అడవి మొత్తం జనాలు అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది ఉన్నారు.
ఉం? ఎవరి నుండి వచ్చినారు?
ఇక ఈయన ఎమ్మిగనూరు నుండి వచ్చాడంట పాపం, 5 మంది కలిసి వచ్చారంట.
ఎంతమంది వచ్చినారు? 5 మంది. ఎన్ని రోజులు రాబట్టి?
వినండి.
ఈ రోజేనా? దొరుకుతాయని ఆశతో.
ఎవరి అదృష్టం ఎలా ఉందో చెప్పలేము, ఎవరి అదృష్టం ఎలా ఉందో.
ఆ? అంతే కదా. ఎవరికి? అనంతపురం వాళ్ళకా?
అనంతపురం వాళ్ళకి 8 లక్షల దాకా పోయి ఉండొచ్చు అని అంచనా.
అది చిన్నది ఇంత దొరికింది 8 లక్షలు.
వజ్రం దాని వాల్యూ అట్లుంటుంది.
ఉహు.
ఇక్కడ 4 లక్షలు ఇస్తానన్నాడంట.
ఆ, ఆ, ఆహా.
వేరే వాళ్ళంటే వద్దు, నువ్వు పెరలకి వెళ్ళని చెప్పారంట. అదే పరిస్థితి.
ఎన్ని గంటలకు దొరికిండొచ్చు ఇవాళ?
మరి అనుకుంటా మేము రాలేదు అంత లోపల, అప్పుడే దొరికిందని చెప్పారు మాకు.
ఆహాహా. మీది ఏ జిల్లా బ్రదర్? కర్నూలు జిల్లాలోనా?
పక్కనే.
ఆహా. మీది బ్రదర్? ఇది ఒకటి ఎవరైనా? ఆహా. దొరుకుతాయా దినం ఒకటైనా దొరుకుతాయా?
చెప్పలేము, అదృష్టం బట్టి ఉంటాయి.
ఆహా.
దొరుకుతాయంటే దొరుకుతాయి, దొరికే అదృష్టం ఉంది.
ఎట్లా వజ్రం ఎట్లా తయారైతుంది బ్రదర్ ఈడ? మీకు ఏమన్నా తెలుసా? తెలియదా?
ఏమంటే ఈ ప్రాంతాల్లో దొరుకుతాయి అనేది నిజం, కానీ దొరుకుతూ ఉంటాయి వర్షం పడినప్పుడు ఎక్కువ. ఇప్పుడు ఇది మీకు ఇక్కడ నాకు బ్లాక్ రాయి చూపించాను కదా, ఈ మోడల్లో బాగా నునుపుగా ఉంటాయి. కానీ ఇదే టైపులో ఉంటాయి అన్నమాట వజ్రాలు. ఒకటే ఉంది.
ఇది అరే, ఇంత నైస్గా ఉంది.
ఉంటాయి.
అట్లే ఉంటాయి వజ్రాలు?
ఇదే విధంగా ఉంటాయి.
సేమ్ రాయి ఉన్నట్టుంది అది.
ఉంటాం, బట్ సేమ్ ఇదే కూడా ఇదే టైప్లో కూడా వజ్రం ఉంటాయి. ఇదే అని కూడా చెప్పలేం గ్యారెంటీ.
ఎంతమంది ఉంటారు బ్రదర్ ఏరియాకి రావడానికి?
ఇక్కడ ఈ రోజు తక్కువ, నిన్న తిరునాళ్ళు అయింది ఇక్కడ.
తిరునాళ్ళు.
తిరునాళ్ళు అయింది.
వాయబ్బా.
ఇక్కడే కొంతమంది వచ్చి ఉండి వండుకుంటున్నారు ఆ ప్రదేశాలు అక్కడ. వండుకుంటారు బాగా.
Okay okay
వండుకొని తిని ఇక్కడైనా స్టే చేస్తారు.
Okay okay. మాది ఇక్కడే ఆదోని. ఎన్ని రోజులు వచ్చి?
ఇప్పుడే.
ఇప్పుడేనా? ఆహా, ఇంక ఇవాళ నుండి స్టార్టా? ఎక్కడ నైట్ ఎక్కడ ఉండాలా?
మాకే అర్థం కాలే.
అంటే ప్రతి సంవత్సరం వస్తుంటారా?
లేదు లేదు బా, ఇదే ఫస్ట్ టైం రా.
మళ్ళీ ఎవరు చెప్పారు మీకు ఇక్కడ వజ్రాలు ఉన్నాయి?
వేరే వాళ్ళు చెప్పారు.
వేరే వాళ్ళు చెప్పినారా? ఓకే ఓకే, సరే అబ్బా, మిమ్మల్ని అదృష్టం వరించాలని కోరుకుంటాము. ఓకే, ఎన్ని రోజులు ఉండాలని ఈడ?
రేపు మొన్నాడు ఉంటాం.
రేపు మర్నాడా? ఓకే ఓకే. చిన్న పిల్లల్ని కూడా తోలుకొచ్చుకున్నారే? ఆ? అయ్యో, ఇబ్బంది కదా కడప జిల్లా అంటే ఇంత దూరం అంటే.
ఇక దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి ఇక్కడే షెల్టర్ ఉంటుంది. ఇక్కడ కనిపించే దాబాల్లోన హోటల్లోన భోజనాలు ఇక్కడే ఉంటాయి వాళ్ళకి. రాత్రి కూడా బస్ స్టాండ్ అక్కడ దగ్గరలో ఉన్న బస్ స్టాండ్లో పడుకొని ఇలాంటి దాబాల్లోనే భోంచేసి అక్కడే ఉంటారు. వీళ్ళకి ప్రత్యేకంగా పక్కన బోర్లలో కూడా స్నానాలు కూడా చేసుకునే అన్నిటికీ ఉంటాయి. ఓకే, వచ్చి వజ్రాలు వేరే వాళ్ళకి నో ప్రాబ్లం, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
వజ్రాల అన్వేషకులు ఎలా ఉంటున్నారు ఇక్కడ? అంతా భోజనం టైం అయింది, బయటకు వచ్చేసారు అంతా భోజనానికి పోయేకి. అంతా భోజనానికి వెళ్ళడానికి వీళ్ళంతా బయటకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనము తుగ్గలి, పెరువిలి, జొన్నగిరి ప్రాంతంలో పొద్దునుండి తిరిగాము. వజ్రాల అన్వేషకులను వీడియో తీసుకున్నాము. ఇక నా వెనక చెట్టు కింద కూడా ఉన్నారు చూడండి. మొత్తం దాదాపు చాలా మంది ఉంటారు. సో ఈ టైం భోజనం టైం కూడా, మనకు కూడా భోజనం టైం అయింది. వీడియో రండి. వజ్రాలు ఎలా తయారవుతాయి అంటే ఈ జొన్నగిరి, తుగ్గలి, పెరువిలి ప్రాంతంలో మేలైన జాతి రకపు రాళ్ళు ఉన్నాయంట ఇటు సైడు. ఈ రాళ్ళు పైన తొలకరి చినుకులు, తొలకరి చినుకులు ఫస్ట్ వర్షాలు వస్తాయి కదా, ఎండాకాలం అయిపోయిన తర్వాత ఫస్ట్ వర్షాలు వస్తాయి కదా, ఆ తొలకరి చినుకులు అయితే ఎప్పుడైతే వచ్చి ఈ మేలు రకపు రాయిపై పడుతుందో ఆ చినుకు అలాగే నిలిచిపోతుంది. అది వజ్రంగా తయారవుతుంది అని నేను విన్నా. అది నిజమెంతో అబద్ధమెంతో నాకే తెలియదు. ఒకవేళ ఈ వజ్రాలు ఎలా తయారైతే మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. సో ఆ రాళ్ళని వజ్రాలు, రంగురాళ్ళుగా అంటారు. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది ఈ ఏరియాకి వచ్చి వెతుకుతారు. దాంట్లో ఏదో పదుల సంఖ్యలో వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. సో ఈరోజు మార్నింగ్ కూడా అనంతపురం వాళ్ళు వచ్చారంట, దిగారు, ఊరినే అలా పొలంలోకి వెళ్ళారంట, దొరికిందంట. దాదాపు 10 లాక్స్ విలువ చేసే వజ్రం దొరికిందంట. సో మనకు దొరకలేదు, వాళ్ళు దొరకలేదు, వాళ్ళు దొరకంగానే వెళ్ళిపోయారంట. సో మీరు కూడా ఎవరైనా ఉంటే ఇక్కడున్న పొలాలను పాడు చేయకుండా, రైతులను ఇబ్బంది పెట్టకుండా, వజ్రాలు ఎవరైనా అదృష్టం ఉన్న వాళ్ళు ఉంటే వచ్చి వెతుక్కోండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఇంకా మీకు పెడతాను. ఓకే, కామెంట్ చేయండి. Okay, bye bye.